ఓం నమ శివాయ. భారత్ మాతా శివశక్తి అవతార్ సత్య గీతా మురళి తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రభాత పాఠము పూర్వ తేదీ ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. దైవీ గుణాలను ధారణ చేయడమే ముఖ్యమైన విషయము. దేవతల వలె సర్వగుణ సంపన్నంగా తయారు కావాలి. మీ యొక్క ఆహార వ్యవహారాలు సాంగత్యము మ్లేచ్చుల వలె ఉండకూడదు. పిల్లలు మీరు బ్రాహ్మణ సాంగత్యంలో ఉండాలి. శూద్ర సాంగత్యంలోకి వెళ్ళడం ద్వారా వారి ప్రభావము పడుతుంది. బ్రాహ్మణుల సాంగత్యంలో ఉండడం ద్వారా మీరు సురక్షితంగా ఉంటారు. మేము తండ్రి వద్దకు వెళుతున్నామని ఇక్కడికి వచ్చేవారు భావిస్తారు. తండ్రి తెలియచేస్తున్నారు, పిల్లలు ఇక్కడికి వస్తారు. ఇక్కడ తండ్రి యొక్క ప్రేమ లభిస్తుంది. ఈ ప్రేమ మరెక్కడ కూడా లభించదు. భగవంతుడే పరంపిత పరమాత్మ అని గ్రహించాలి. మనమందరము వారి యొక్క సంతానము. శరీరానికి తండ్రులు వేరువేరుగా ఉంటారు, కానీ ఆత్మల యొక్క పారలౌకిక తండ్రి ఒకరే. వారినే గుర్తు చేస్తూ ఉండాలి. కానీ ఆత్మల యొక్క పారలౌకిక తండ్రి పరంపిత పరమాత్మనే. ఆత్మలో పారలౌకిక తండ్రిని గుర్తు చేస్తాయి. ఆత్మలందరి తండ్రి ఒకరే. వారి అనంతమైన తండ్రి, వారి ద్వారానే అనంతమైన వారసత్వం లభిస్తుంది. భగవంతుడు కొత్త ప్రపంచాన్ని రచిస్తారు. బాబాకి తెలుసు, ఆత్మలందరూ కూడా నా యొక్క సంతానమే. పిల్లలు కామచితపై కూర్చోవడం ద్వారా నల్లగా మారిపోయారు. ఇప్పుడు జ్ఞానచితపై కూర్చోవడం ద్వారా తెల్లగా అవుతారు, సుందరంగా అవుతారు. ఈ విషయాలు సాధువులు సంతువులు తెలియచేయలేరు. అదేవిధంగా పిల్లలు కూడా తెలియచేయలేరు. ప్రజాపిత బ్రహ్మ మీకు దత్తత తీసుకున్న తండ్రి అవుతారు. మీకు జన్మనిచ్చిన తండ్రిని ప్రజాపిత తండ్రి అని పిలువరు. ప్రజాపిత బ్రహ్మ ఇక్కడ ఉన్నారు. ఇంతమంది పిల్లలు దత్తత ద్వారానే అవుతారు. ఈ విషయాలన్నీ కూడా సహజంగా తెలియచేయవచ్చు. యోగము, జ్ఞానము ఈ రెండు కూడా సహజమైనవే. తమ టీచర్ గురించి విద్యార్థి తెలుసుకుంటారు. ఆ టీచర్ దగ్గర చదువుతున్నామని గుర్తుంచుకుంటారు. ఇక్కడ ఒకే శరీరంలో తండ్రి, టీచర్, సద్గురువు లభిస్తున్నారు. ఈ విధంగా మరెవరు కూడా ఉండరు. ఇక్కడే supreme father, supreme teacher, supreme Sadguru లభిస్తున్నారు. సుప్రీం అని పిలిచినా పరంపిత అని పిలిచినా రెండు కూడా ఒకటే. ఇక్కడ ఇద్దరు తండ్రులు ఉన్నారు. పారలౌకిక తండ్రి అందరికీ వారసత్వాన్ని ఇస్తారు. ఈ సంగమయుగంలోనే పారలౌకిక తండ్రి స్వర్గం యొక్క వారసత్వాన్ని ఇస్తారు. ఆ తర్వాత ఆత్మలందరూ కూడా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. ముక్తి, జీవన్ముక్తిని వారసత్వంగా లభిస్తుంది. సుఖధామములో శాంతి ఉంటుంది, దుఃఖధామములో అశాంతి ఉంటుంది. దీనిని ఎవరికైనా సహజంగా తెలియచేయవచ్చు. ఆత్మను పవిత్రంగా తయారు చేసేవారు పతిత పావనులైన తండ్రి మాత్రమే. తండ్రి తెలియచేస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయండి. అప్పుడే జన్మ జన్మాంతరాల పాపము భస్మమైపోతుంది. తండ్రి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. వారే స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తారు. మేము అనంతమైన తండ్రి దగ్గరికి వెళుతున్నామని పిల్లలు ఇక్కడికి వస్తారు. స్వర్గం యొక్క వారసత్వాన్ని తీసుకోవడానికి వస్తారు. అలాంటప్పుడు దైవీ గుణాలను ధారణ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే మనము దైవీ ప్రపంచంలోకి వెళ్ళాలి. అవగుణాలను వదిలివేయాల్సి ఉంది. దేవతలు సర్వగుణ సంపన్నంగా ఉంటారు. ఇక్కడ మనుషుల మతము, రెండవది దైవీ మతము, మరొకటి అసురి మతము ఉంది, ఇంకొకటి ఈశ్వరీయ మతము ఉన్నది. ఈశ్వరీయ మతము ద్వారా మీరు దేవతలుగా అవుతారు. మానవ మతం ద్వారా మీకు జ్ఞానము లభించదు. మానవ మతము భక్తిని నేర్పిస్తుంది. భక్తిలో జ్ఞానం అనేదే ఉండదు. ఆత్మల యొక్క తండ్రి మాత్రమే జ్ఞానాన్ని తెలియచేస్తారు. పరంపిత పరమాత్మ జ్ఞానసాగరులు. వారు జ్ఞానాన్ని ఎవరికి ఇస్తారు? ఆత్మలకే ఇస్తారు. ఎందుకంటే వారు అనంతమైన తండ్రి. వారు ఆత్మలతోనే మాట్లాడుతారు. పిల్లలు, మీరు నన్ను నిరంతరం స్మృతి చేసినట్లయితే జన్మ జన్మాంతరాలుగా ఉన్న పాపము తొలగిపోతుందని చెబుతారు. ఈ స్మృతి యాత్ర ద్వారానే మీ యొక్క కళ్యాణాన్ని చేసుకోండి అని కూడా తెలియచేస్తారు. జన్మ జన్మాంతరాలుగా పాపం యొక్క బరువు మీ తలపై కొనసాగుతోంది. ఇప్పుడు ఆ బరువును తొలగించుకోవాలి అని చెబుతున్నారు. ఈ విషయాలన్నీ చాలా సహజమైనవి. కానీ స్మృతి యాత్రను మీరు మర్చిపోతూ ఉంటారు. టీచర్నే మర్చిపోతారు. తండ్రి చెబుతున్నారు, రావణుడు మీ యొక్క శత్రువు. అందుకే రావణుడిని దగ్ధం చేస్తూ ఉంటారు. రావణుడంటే ఎవరు, ఎందుకు దగ్ధం చేస్తారు, వీటి గురించి కూడా ఎవరికి తెలియదు. భక్తి మార్గంలో చాలా శాస్త్రాలు, సామాగ్రి ఉంది. వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. తండ్రి తెలియచేస్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు తండ్రిని గుర్తు చేస్తూ ఉండండి. మాయ విఘ్నాలు కలిగించినప్పటికీ మీరు భయభీతులు కాకండి. మీ కర్మేంద్రియాల ద్వారా వికర్మలు చేయకూడదు. ఇప్పుడు మీరు పాత రాజ్యంలో ఉన్నారు. ఇది అనంతమైన విషయము. అర్ధకల్పము రావణ రాజ్యం కొనసాగింది. అందుకే రావణుడు మీ శత్రువు. కానీ దీనిని ఎవరు తెలుసుకోలేరు. సత్యయుగంలో రావణుని యొక్క రాజ్యము ఉండదు. ఇలాంటి సహజమైన విషయాలను పిల్లలు మీరు అర్థం చేసుకుంటున్నారు. మీరు తప్ప మరెవరు కూడా దీనిని అర్థం చేసుకోలేరు. పవిత్రంగా అవ్వాలి అని తండ్రి తెలియచేస్తున్నారు. సన్యాసులు కూడా పవిత్రంగా అవుతారు. కానీ ఏమి లాభము? వారు బ్రహ్మమహాతత్వంలో లీనము కాజాలరు. ఎవరు కూడా తిరిగి ఇంటికి వెళ్ళలేరు. ఆత్మలందరూ కూడా శాశ్వతమైన వారు. డ్రామాలో ప్రతి ఒక్కరి పాత్ర కూడా అవినాశిగా ఇమిడి ఉంది. ఇది చాలా అద్భుతమైన విషయము. ఈ చిన్న ఆత్మలోని పాత్ర ఎప్పటికీ తరిగిపోదు. సదా తన పాత్రను పునరావృతం చేస్తూనే ఉంటుంది. దీనికి అంతమే లేదు. ఈ విషయాలను కూడా ఎవరు తెలుసుకోలేరు. తండ్రి మట్టిలో ఉన్నారని చెప్పడం ద్వారా భారతీయులు కూడా మట్టిలో కలిసిపోయారు. ఇంకా కలుస్తూనే ఉన్నారు. తండ్రిని మట్టిలో కలిపిన తరువాత భారతీయులందరూ మట్టిలోనే కలిసిపోయారు. ఇంకా చాలామంది మట్టిలో కలిసిపోతారు.
మట్టిలో కలిసిపోకుండా ఆత్మ తిరిగి ఎలా వెళ్ళగలదు? ఈ శరీరము మట్టిలో కలిసినప్పుడే ఆత్మ తన ఇంటికి వెళ్ళగలుగుతుంది. ఇది రావణ రాజ్యము. రామరాజ్యం అంటే ఏమిటో కూడా మనుషులకు తెలియదు. మనుషులలో శూద్రులు, బ్రాహ్మణులు, దేవతలు ఉంటారు. విరాట స్వరూపంలో బ్రాహ్మణులను పిలకగా చూపించారు. బ్రాహ్మణులై ఆ తర్వాత దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులను దేవతలుగా ఎవరు తయారు చేశారు? దేవతలు సత్యయుగంలోనే ఉంటారు. ఈ నరకంలో అపారమైన దుఃఖము ఉంది. మీరు తెలుసుకున్నారు. మీరు సంగమయుగ వాసులుగా గుర్తించారు. సంగమయుగంలోనే గతం గురించి, భవిష్యత్తు గురించి తెలుసుకోగలుగుతారు. ఇది పాత కొత్త ప్రపంచాల యొక్క సంగమం. మీరు సంగమయుగ బ్రాహ్మణులుగా ఇప్పుడు ఉన్నారు. గతించిన కలియుగం గురించి, రాబోయే సత్యయుగం గురించి మీకు జ్ఞానము లభించింది. బ్రాహ్మణుల తర్వాత మనము దేవతలుగా అవుతాము. బ్రాహ్మణులను దేవతలుగా ఎవరు తయారు చేస్తారు? దేవతల యొక్క కొత్త ప్రపంచాన్నే స్వర్గంగా పిలుస్తారు. దానిని పరంపిత పరమాత్మ మాత్రమే స్థాపన చేస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మకు కూడా ఒక తండ్రి ఉండాలి. వారే great great grand father. Prajapita Brahma యొక్క తండ్రి నిరాకారుడైన శివుడు. శివునికి తండ్రి ఉండరు. వారు త్రిమూర్తులను రచిస్తారు. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారని ఎవరైనా మిమ్మల్ని అడిగినట్లయితే వారికి తెలియచేయండి, బ్రహ్మ యొక్క తండ్రి శివుడు అని చెప్పండి. బ్రహ్మలో కూడా ఆత్మనే ఉంటుంది. ఆత్మలందరి యొక్క తండ్రి శివుడే అవుతారు. శివుడు సన్ముఖంలో కూర్చొని బ్రాహ్మణులను దేవతలుగా తయారు చేస్తారు రాజయోగం ద్వారా. గతంలో మీరు అపారమైన దుఃఖాన్ని అనుభవించారు. భవిష్యత్తులో అపారమైన సుఖాన్ని అనుభవిస్తారు. మన గత జీవితం అంతా కూడా దుఃఖమయంగా ఉండేది. ఇప్పుడు మనము సుఖమయ ప్రపంచంలోకి వెళ్తున్నాము. మేము సంగమయుగ బ్రాహ్మణులుగా ఉన్నాము అని తెలియచేయాలి. భవిష్యత్తులో సుఖధామం యొక్క ప్రపంచం ఉంటుంది. ఈ సంధి కాలంలోనే తండ్రి వచ్చి మనకు జ్ఞానాన్ని ఇస్తారు. సంగమయుగం తర్వాత సత్యయుగం వస్తుందని మీరు చెప్తారు. ఈ అంతిమ యుగము దుఃఖమయంగా ఉంటుంది. ఇతరులకు తెలియచేయడానికి తెలివితేటలు కూడా కావాలి. అయినప్పటికీ మనుషులు అర్థం చేసుకోరు. మేము సంగమయుగి బ్రాహ్మణులము అని వారికి తెలియచేయండి. శూద్రుల నుంచి బ్రాహ్మణులుగా, ఆ తర్వాత దేవతలుగా అవుతారు. మేము ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానము, ఆ తర్వాత దేవతలుగా అవుతారు. ఇంతకుముందు శూద్రులుగా ఉండేవారు. మనుషులందరూ కూడా పాపాత్ములుగా ఉన్నారు. దేవతలందరూ కూడా పుణ్యాత్ములుగా ఉంటారు. ఇప్పుడు పాపాత్మ పుణ్యాత్మగా ఏ విధంగా మార్పు చెందుతుంది? తండ్రి తెలియచేస్తున్నారు, నన్ను గుర్తు చేయడం ద్వారా మీరు పతితుల నుంచి పావనంగా అవుతారు. ఈ డ్రామా నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఇలా విచార సాగర మథనాన్ని చేయాలి. జ్ఞానాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సమయము లభించిన ప్రతిసారి కూడా ఏకాంతంలో కూర్చొని విచారణ చేయాలి. ఎవరికి ఏ విధంగా తెలియచేయాలో విచారణ చేయాలి. విరాట స్వరూపం గురించి సమగ్రంగా తెలియచేయాలి. మనము బ్రాహ్మణులము, ఇప్పుడు దేవతలుగా తయారవుతున్నాము. తండ్రి తెలియచేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాలి. ఎందుకంటే మనుషులు రాతిబుద్ధిగా అయిపోయారు. తండ్రి చెబుతున్నారు, నేనే పతిత పావనుడను, నేను ప్రతి యుగంలో రాను, కేవలం సంగమ యుగంలోనే వస్తాను. కలియుగంలో అందరూ కూడా పతితంగా ఉంటారు, సత్యయుగంలో పావనంగా ఉంటారు. ఇక్కడ బ్రాహ్మణులు ముఖవంశావళి, కానీ బాహ్య ప్రపంచంలోని బ్రాహ్మణులు కుల వంశావళి బ్రాహ్మణులు. మీరు తండ్రి యొక్క సంతానము కదా. విరాట స్వరూపం యొక్క చిత్రపటము చాలా విశిష్టతను కలిగి ఉంది. దానిని కూడా చాలా సహజంగా తెలియచేయవచ్చు. మేము బ్రాహ్మణుల నుంచి దేవతలుగా అవుతున్నామని అందరికీ తెలియచేయవచ్చు. అలాంటప్పుడు దేవతలుగా తయారు చేసేవారు కూడా కావాలి కదా. బ్రహ్మ యొక్క తండ్రి శివుడు. వారే బ్రహ్మ ద్వారా మాకు తెలియచేస్తున్నారు. వారు బ్రహ్మలో ప్రవేశించి బ్రాహ్మణులకు తెలియచేస్తున్నారు. ఇక్కడ బ్రహ్మ కూడా శివుని ద్వారానే వింటారు. సంగమయుగంలో ప్రజాపిత బ్రహ్మ యొక్క అవసరము ఉంటుంది. అప్పుడే బ్రాహ్మణులు తయారవుతారు. ఈ సమయంలోనే వారి ఆవశ్యకత ఉంటుంది. ఇలాంటి జ్ఞానయుక్తమైన విషయాలను విచార సాగర మథనం ద్వారా గ్రహించి తెలియచేయాలి. ఎవరైతే కల్పము కింద విన్నారో వారే తిరిగి వింటారు. నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా చాలామంది ప్రజలుగా అవుతారు. అక్కడ రాజ్యంలో ప్రజలు కూడా అవసరమే కదా. సూర్యవంశము, చంద్రవంశంలోని వారందరూ కూడా ఇక్కడే తయారవుతారు. ఆ తర్వాత నెంబరు వారుగా పదవిని పొందుతారు. కల్పకల్పము ఇలాంటి శాంప్లింగ్ జరుగుతుంది. బ్రాహ్మణులే పురుషార్థము చేయవలసి ఉంటుంది. పురుషార్థము చేసిన కొలది వారికి పదవి లభిస్తూ ఉంటుంది. బ్రాహ్మణులు ఐదు వికారాలతో యుద్ధము చేస్తారు. ఈ ఐదు వికారాల మీదనే విజయాన్ని పొందవలసి ఉంటుంది. మంచి మంచి పిల్లలు కూడా మాయ చేతిలో ఓడిపోతారు. మాయ అర్ధకల్పం పాటు తన రాజ్యాన్ని కొనసాగిస్తుంది. మీరు తెలుసుకున్నారు, వికారులైన మనుషులను నిర్వికారులుగా తయారు చేయాలి. అందుకే మీరు యుద్ధ మైదానంలో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు కౌరవుల నుంచి పాండవులుగా అయిపోయారు. పాండవులని పిలిచినా బ్రాహ్మణులు అని పిలిచినా ఒకటే. ఇప్పుడు పంచాయతీ రాజ్యం కొనసాగుతోంది. వాస్తవంగా చూసినట్లయితే ఏ రాజ్యంలోనైనా కూడా రాజులు రాణులు ఉంటారు. తండ్రి స్వయంగా వచ్చి రాజులు రాణులు గల రాజ్యాన్ని స్థాపన చేశారు. పంచాయతీ రాజ్యం రావడం ద్వారా రాజులను తొలగించారు. అగ్రిమెంట్ల యొక్క ఉల్లంఘన జరుగుతుంది. దీనినే మోసము అని పిలవవచ్చు. ఈ పంచాయతీ రాజ్యము రాజులను రాణులను తొలగిస్తుంది. వ్రాసుకున్న అగ్రిమెంట్ పత్రాలు కూడా నిలబడవు. ఇందుకు సంబంధించి కేసులు కూడా నడుస్తాయి. అగ్రిమెంట్ను ఉల్లంఘిస్తారు. దీనిని మోసంగా చెప్పవచ్చు. ఇవన్నీ కూడా తండ్రి మనకు తెలియచేస్తున్నారు. ఇక్కడ రైటియస్ అన్రైటియస్ యొక్క సంగమయుగము. భక్తి మార్గంలో సాగరుడు నది యొక్క సంగమాన్ని చూపించారు. నదులు చాలా ఉంటాయి. అన్నింటిలోకెల్లా బ్రహ్మపుత్ర నది చాలా పెద్దది.
ఆత్మ పరమాత్మ యొక్క మేళ ఈ బ్రహ్మపుత్ర నదిలో జరుగుతుంది. ఇలాంటి మాధుర్యమైన విషయాలను అర్థం చేసుకోవాలి. మీరు రోజు వచ్చినట్లయితే మీకు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. కొన్ని రోజులు మాత్రమే వస్తే మీకు ఏం తెలుస్తుంది? అందరికీ తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వాలి. శివబాబా అంటే మన యొక్క తండ్రి. వారే అనంతమైన తండ్రి. వారు స్వర్గాన్ని రచిస్తారు. ఇది నిన్నటి మాట. లక్షల సంవత్సరాలు అని మీరు చెప్పరు. ఇదంతా కూడా నిన్నటి విషయమే. మేము రాజ్యాన్ని నిర్వహించాము, ఆ తర్వాత మాయ లాగేసుకుంది. ఇదంతా కూడా ఓటమి గెలుపుల యొక్క ఆట అని మీరు తెలుసుకున్నారు. మనలను విజేతలుగా ఇప్పుడు తండ్రి తయారు చేస్తున్నారు. తండ్రి చెబుతున్నారు, నన్ను గుర్తు చేయమని తెలియచేస్తున్నారు. దైవీ గుణాలను ధారణ చేయడమే ముఖ్యమైన విషయము. దేవతల వలె సర్వగుణ సంపన్నంగా తయారు కావాలి. మీ యొక్క ఆహార వ్యవహారాలు సాంగత్యము మ్లేచ్చుల వలె ఉండకూడదు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ సాంగత్యంలో ఉన్నారు. శూద్రుల సాంగత్యంలోకి వెళ్ళడం ద్వారా ఎంతో కొంత ప్రభావం మీ పైన పడుతుంది. బ్రాహ్మణ సాంగత్యంలోనే మీరు సురక్షితంగా ఉంటారు. మీ ఇంటిలోకి వెళ్ళినప్పుడు శూద్ర సాంగత్యంలోకి రావలసి ఉంటుంది. వారి ప్రభావం కూడా మీ పైన పడుతుంది. వారు తమ బుద్ధిని ఎక్కువగా నడిపిస్తూ ఉంటారు. సిగరెట్ ఎందుకు తాగరు అని ఎవరైనా అడిగితే వారి ప్రభావంలోకి వచ్చి తాగేస్తారు. ఆ తర్వాత ఈ అలవాటు వృద్ధి చెందుతూ ఉంటుంది. సాంగత్యం ద్వారా చాలా నష్టం కలుగుతుంది. పూర్తిగా దివాలా తీస్తారు, ముఖాన్ని నల్లగా చేసుకుంటారు. ప్రస్తుత కాలంలో కృష్ణుడు రాముని యొక్క విగ్రహాలను నల్లగా తయారు చేస్తారు. నల్లగా అంటే వికారులుగా మారిపోయినట్లు. అలాంటప్పుడు నల్లని వారికి అంటే వికారులుగా మారిపోయిన వారికి పూజ జరగకూడదు కదా. వికారులకు పూజ చేయడము నిషేధము. వారు నల్లని వారే, మీరు నల్లని వారే. అలాంటప్పుడు నల్లని వారు నల్లని వారికి ఎలా పూజ చేస్తారు? ఇదంతా కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. శ్రీనాథుని ద్వారంలో కూడా నల్లని విగ్రహాన్ని ఉంచారు. ఆ దేవతా స్వరూపులు కూడా కామచితపై కూర్చున్నారు. మీరు కూడా కామచితపై కూర్చున్నారు. అందుకే కలకత్తాలో కాళీ దేవాలయం ఉంది. అందరికంటే నల్లని విగ్రహము అక్కడే ఉంది. అలాంటప్పుడు కాళీని ఎందుకు పూజ చేయాలి? మనుషులకు తెలివితేటలు లేవు. కృష్ణుడు తెల్లని వారిగా ఉన్నప్పుడు వారిని పూజించండి. అపవిత్రులకు పూజ ఎందుకు చేస్తారు? ఇదంతా కూడా అజ్ఞానమే. కలకత్తాకు వెళ్ళి మీరు అందరికీ తెలియచేయండి. వీరు కామచితపై కూర్చోవడం ద్వారా ఖాళీగా మారిపోయారు అని తెలియచేయండి. అమ్మవారు తెల్లగా ఉండాలి కదా. తండ్రి వారిగా మారినట్లయితే మీరు సెకను కాలంలోనే జీవన్ముక్తిని పొందుతారు. స్వర్గం యొక్క రాజ్యాధికారం లభిస్తుంది. ఒకవేళ వికారంలోకి వెళ్ళినట్లయితే స్వర్గం యొక్క రాజ్యాధికారం ఎలా లభిస్తుంది? దేవతలు ఎప్పుడూ కూడా నల్లగా కారు. దేవతలలో ఐదు వికారాలు ఉండకూడదు. ఐదు వికారాలను మీరు వదిలిపెట్టాలి. వాటిని వదిలిపెట్టడానికి చాలా కష్టించవలసి ఉంటుంది. వాటి ద్వారా అపార దుఃఖము లభించింది. ఇప్పుడు పురుషార్థం చేసి అపారమైన సుఖాన్ని పొందుతున్నాము.
ఇది సంగమయుగంలోని ఎపిసోడ్. భగవద్గీతలో శ్రీకృష్ణుని భగవాను వాచ అని ఎక్కడా పేర్కొనబడలేదు. శివ్ భగవాను వాచగా పేర్కోవాలి. వారే జ్ఞానసాగరులు. తండ్రి జ్ఞానాన్ని తెలియచేస్తారు, భక్తిలోని విషయాలను కూడా తెలియచేస్తారు. అయినప్పటికీ కొద్దిమంది మాత్రమే శ్రీమతం మీద నడుస్తారు. ఇంకొంతమంది అసురీ జీవితాన్ని గడుపుతారు. సిగరెట్ తాగడము, షరాబు తాగటము, వికారంలోకి వెళ్ళడము, ఇదంతా కూడా అసురీ నడవడిక. తండ్రిని గుర్తు చేయకపోవడం వల్ల చాలా నష్టపోతారు. కల్ప కల్పానికి నష్టం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతోంది. ఇది చిన్న విషయమేమీ కాదు. ఇతర ధర్మాల వారికి మొదట్లో రాజ్యము లభించదు. వారి యొక్క జనసంఖ్య వృద్ధి చెందిన తర్వాత అస్త్రశస్త్రాలను సమకూర్చుకొని యుద్ధానికి దిగుతారు. అర్ధకల్పం పాటు యుద్ధం అనేది నడవదు. తండ్రి తెలియచేస్తున్నారు, నేను వచ్చి స్వర్గాన్ని స్థాపన చేస్తాను. కొత్త ప్రపంచంలో యుద్ధాలు జరగవు. చాలా కాలం తర్వాత యుద్ధాలు మొదలవుతాయి. ఆ లెక్కలు కూడా మీరు తెలియజేయగలుగుతారు. తండ్రికి పిల్లలుగా అయిన తర్వాత మంచి పిల్లలుగా మారాలి. వారే ఉన్నతమైన పదవిని పొందుతారు. ఎవరైతే శ్రీమతం మీద నడుస్తారో వారే మంచి పిల్లలుగా పిలువబడతారు. భగవంతుని యొక్క మతం మీద నడవనట్లయితే భగవంతుడు కూడా ఏమి చేస్తారు? తండ్రి తెలియచేస్తున్నారు, డ్రామా ప్లాన్ అనుసారంగా ఈ రాజధాని నిర్మాణం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా పురుషార్థము చేయవలసిందే. సూర్యవంశీయులుగా అవ్వాలి అంటే తండ్రిని అనుసరించాలి. ఇక్కడ ఇద్దరి మతం మీద నడవాలి. మీరు కూడా వ్యాపారులే కదా. వ్యాపారం చేయండి, నష్టం చేసుకోకండి, పూర్తిగా లాభాలను గడించండి. తండ్రి చెప్పినట్లుగా బాబా నుండి విశ్వాధిపత్యాన్ని తీసుకుంటాము అని చెప్పాలి. ఆ విధంగా తయారవ్వండి, నష్టాన్ని తెచ్చుకోకండి. మంచిది. మధురాతి మధురమైన తిరిగి లభించిన ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి దాదాల యొక్క యాద్ ప్యార్, ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము మాయా ప్రూఫ్ భవ. మాయ రావడం ద్వారా అనుభవి మూర్తులుగా అవుతారు. అందుకే మాయను చూసి ఆందోళన చెందవద్దు. ఒకవేళ ఆందోళన చెందినట్లయితే మాయ వికరాల రూపాన్ని ధారణ చేస్తుంది. మీరు ఆందోళన చెందకపోతే అది మీకు నమస్కరిస్తుంది. మీరు మాయను ఛాలెంజ్ చేసేవారే కదా. మాయకు ఛాలెంజ్ విసరండి. మా దగ్గరకు వచ్చి వీడుకోలు తీసుకోవాలి అని ఛాలెంజ్ విసరాలి. ఏదైతే పొందాలని అనుకున్నామో దానిని పొందాము అనే పాటను పాడుతూ ఉండండి. ఇలా సంతోషంలో ఉండేవారు ఎప్పుడూ కూడా ఆందోళనలోకి రారు. అదేవిధంగా నిరాశలోకి కూడా రారు. అంటే మాయా ప్రూఫ్గా అవుతారు. అలా మాయా ప్రూఫ్గా మారినట్లయితే బాప్దాదా మిమ్మల్ని అందరికీ ఉదాహరణగా చూపిస్తారు. ఓం నమః శివాయ.